హాయ్, అందరికీ నమస్కారం. మనం ఒక యూట్యూబర్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే వాడి యూట్యూబ్ ఛానల్ పేరు ప్రశ్న. అతగాడు ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక రచ చేయడానికి ఒక వీడియోను పెడతా ఉంటాడు. అయితే ఇతగాడిది ఏ పార్టీ కూడా తెలియదు, బీజేపీనా వైసీపీనా టీడీపీనా, పార్టీ క్లియర్గా నాది పార్టీ అని చెప్పేసి విమర్శలు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఎప్పుడు చూసినా మెగా ఫ్యామిలీ పైన పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేస్తూ ఉంటాడు అన్నమాట. ఏ చిన్న ఛాన్స్ దొరికినా కానీ విమర్శించడానికి ఫస్ట్ వచ్చే వ్యక్తి ఈ ప్రశ్న. ఇక ఇతగాడి థంబ్నైల్స్ ఏదో పెద్ద పోజ్ ఇస్తున్నట్టుగా ఇట్లా ఇట్లా ఏదో నేనే ప్రశ్నిస్తున్నాను అన్నట్టుగా ప్రశ్న అని పెట్టి యూట్యూబ్ ఛానల్ పేరు పిచ్చివాగుడు వాగుతూ ఉంటాడు అన్నమాట. అయితే ఏదైనా కానీ సమస్య ఉన్నప్పుడు దాన్ని ప్రశ్నించడం వేరు, ప్రశ్న అని పెట్టినా చాలా బాగుంది. కానీ ఎప్పుడో జరిగినటువంటి ఉదయ్ కిరణ్ గారి ఆత్మహత్యను తీసుకొచ్చి చిరంజీవి గారి ఫ్యామిలీ ఇదంతా చేసిందని బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అనమాట. బిఫోర్ 1 డే 2 డేస్ కింద ఒక వీడియో పెట్టిండు. ఉదయ్ కిరణ్ గారికి అలా సినిమా ఆఫర్స్ రాకపోవడానికి, ఆయన స్ట్రెస్కు లోను కావడానికి, ఆర్థికంగా బలహీనపడడానికి కారణం చిరంజీవి అండ్ చిరంజీవి ఫ్యామిలీ అని చెప్పేసి ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. అయితే నువ్వు మాట్లాడింది బాగానే ఉంది, ఒక యంగ్ హీరో గురించి సపోర్ట్గానే మాట్లాడినావు, ఓకే, దాన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నా. అయితే ఈ మెగా ఫ్యామిలీ మీదనే పడకుండా ఇండస్ట్రీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలామంది వ్యక్తులకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి అందరికీ సపోర్ట్ చేస్తూ మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం. కేవలం ఓన్లీ మెగా ఫ్యామిలీనే వేలుపెట్టి చూపించడం అనేది కరెక్ట్ కాదని ఈ ప్రశ్న అనే వ్యక్తికి నేను ప్రశ్నిస్తున్నాను. అయితే ఇతగాడు కొంతవరకు రాజకీయాల గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. ప్రకాష్ రాజుని తీసుకొచ్చి ఆయన ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు, పనికి మాలిన ప్రశ్నలన్నీ కూడా అడుగుతూ ఉంటాడు. పీకే గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా దిక్కుమాలిన ప్రశ్నలు ఆ ప్రకాష్ రాజుకు వేయడం, ఆయన ఏదో రచ్చలేపేటటువంటి చిచ్చు పెట్టేటటువంటి వ్యాఖ్యలు చేయడం, దాన్ని ఇతగాడు ఈయన డబ్బుల కోసం యూట్యూబ్ ఛానల్ ఫేమ్ కావడం కోసం దాన్ని వాడుకొని షార్ట్స్లో, లాంగ్ వీడియోస్లో పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడం, ఇది ఇతగాడి పని. అయితే నువ్వు ప్రశ్నిస్తున్నావు, బాగానే ఉంది, కానీ సమాజంలో జరుగుతున్నటువంటి చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిపైన కూడా స్పందిస్తే ఇతరులు కూడా నిన్ను అప్రిషియేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని సమస్యల గురించి మాట్లాడితే బాగుంటుందని నేను ఇతగాడికి విన్నవించుకుంటున్నాను. అయితే ఎప్పుడో జరిగినటువంటి, దాదాపు ఒక 10 సంవత్సరాల కింద జరిగినటువంటి ఉదయ్ కిరణ్ గారి టాపిక్ తీసుకొచ్చి ఈ చిరంజీవి గారి పైన ఇలాంటి చేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. ఓకే, చేసినా కానీ ఒక్కరిపైనే కాకుండా, ఫ్యామిలీ పైనే కాకుండా అన్ని సమస్యలో కూడా వేలు పెడితే బాగుంటుంది. అయితే ఇతగాడు అప్పుడప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటాడు అన్నమాట. హిందువుల గురించి, ముస్లిమ్స్ గురించి లొల్లి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ప్రకాష్ రాజు గారిని తీసుకొచ్చి ఆయన ముందర పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మము అది ఇది అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉంటాడు. అవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇదంతా కేవలం ఆయన డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే. ఇలాంటి వాడిని జనాలు ఫాలో అయ్యి ఆయన వీడియోస్ చూసి ఆగం కావద్దని నా తరపున తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.